రైతుల దగ్గర భూములు లాక్కొని సభ జరుగుతున్నది అన్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
అసలు రైతుల కోసం పుట్టిన పార్టీ రైతుల భూమిని లాక్కొని సభలు పెట్టుకున్నదంటే అసలు దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. ఇదంతా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ సభ సక్సెస్ అవుతుంది కాబోతుంది కాబట్టి ఏదో బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది చేసినా కూడా రైతులే స్వచ్ఛందంగా వాళ్ళ భూములు ఇచ్చి మరి వాళ్ళే ఇక్కడ సభా స్థలికి ఏర్పాట్లను కూడా వాళ్ళే వాళ్ళ పర్యవేక్షణలోనే వాళ్ళే పనులు చేస్తూ మాకు సహాయంగా చేదోడు వాదోడుగా ఉంటున్నారు.
ఎట్లా నమ్ముతున్నారు పది పది లక్షల మందితోటి సభ సక్సెస్ఫుల్ అవుతుంది అన్నట్టుగా ఎట్లా నమ్ముతున్నారు మీరు? లాస్ట్ టైం ఎలక్షన్ మూమెంట్లో కూడా మిమ్మల్ని ఇంటికి పంపించాల్సిన పరిస్థితి కనిపించింది కదా, సో దీనికి సంబంధించిన ఎట్లా ఎట్లా నమ్ముతున్నారు మీరు పది లక్షల మంది సభ?
ఇప్పుడు మమ్మల్ని ఇంటికి పంపించాల్సిన పరిస్థితి అంటున్నారు కదా, ఇంటికి పంపించిన తర్వాత ప్రతి తెలంగాణ పౌరుడి పరిస్థితి, తెలంగాణ పరిస్థితి, తెలంగాణ ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఐదు వందల రోజులైంది. ఐదు వందల రోజులల్లా వంద రోజులల్లనే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తాము అని చెప్పేసారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గ్యారంటీలను ఆ హామీలను గాలికి వదిలేసి గాలి మోటార్ల మీద చక్కర్లు కొడుతున్నారు తప్ప ప్రజల మీద కానీ పరిపాలన మీద కానీ దృష్టి పెడుతున్నారా? ఇప్పుడు ప్రజలందరూ ఏం కోరుకుంటున్నారంటే మళ్ళా కేసీఆరే రావాలి, కేసీఆర్ గారి పాలననే బాగుండే, ఆయన పాలనలోనే మేము రైతులము రాజులుగా బతికినాము, ఆయన పాలనలోనే ఆడబిడ్డలము సురక్షితంగా ఉన్నాము అనుకుంటున్నారు.
అట్లా అట్లా అనుకో అట్లా అనుకొని ఉంటుంటే ఎంపీ ఎలక్షన్లో కూడా మీకు కొన్నో కొద్ది గొప్ప సీట్లు రావాల్సిన పరిస్థితి. కానీ
ఎంపీ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్లో ఏం జరిగిందో మనకు అందరికీ తెలుసు. రెండు జాతీయ పార్టీలు కలిసి రహస్య ఒప్పందాల వల్ల బీఆర్ఎస్ పార్టీని ఎంపీ ఎలక్షన్లో కూడా ఓడించడం జరిగింది. మాకు సున్నా వచ్చింది, కరెక్టే. మాకు సున్నా రావడం వల్ల జాతీయ పార్టీ అయిన బీజేపీ పార్టీ నుంచి కానీ పార్లమెంట్లో ఏమన్నా తీసుకొచ్చిర్రా బడ్జెట్ల? సున్నా రూపాయి కూడా తీసుకొని రాలే. అదే Congress తోటి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ పాలనతోటి ఏ విధంగా జరుగుతున్నదో అన్ని చూసిండ్రు. ఇప్పటికీ కూడా ఇప్పటికిప్పటి ఎలక్షన్స్ పెడితే గనక బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి బ్రహ్మరథం పట్టబోతున్నారు ప్రజలు.
ఈ సభ తర్వాత కేసీఆర్ గారు ప్రజలు ఉండబోతున్నాడా లేదంటే మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితం అవ్వబోతున్నాడా?
అది ఫామ్ హౌస్ కాదు, ఫార్మర్ హౌస్. ఒక ఫార్మరు, అదే కేసీఆర్ గారు రైతు. ఆ రైతు ఆయనే పొలాన్ని చూసుకుంటున్నాడు. పొలానికి పట్టిన పురుగులు చెదళ్లను అన్ని పురుగుల మందు కొట్టి మొత్తం చంపేస్తున్నాడు. రేపు తెలంగాణ సమాజానికి పట్టిన ఈ Congress చీడ పీడ నుంచెల్లి తెలంగాణ ప్రజలను కాపాడబోతున్నది కూడా కేసీఆర్ గారు, B R S party. B R S party farm farm house కు పరిమితమైండు అని అంటున్నారు కదా. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఫామ్ హౌస్ ఉన్నాడో ఇంకెక్కడున్నాడో కానీ ఏ రోజు కూడా కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతు బంధును ఎక్కడ ఆపలేదు. కరోనా లాంటి కష్టకాలం లేకపోయినా కూడా రైతు భరోసా బంధు కాదు రైతు భరోసా ఇస్తాననేసి కొన్ని ముచ్చట్లు చెప్పిండ్రు కదా. వాళ్ళు ఇప్పటి వరకు కూడా రైతులకు రెండు పంటల రైతు భరోసా పైసలను, రైతు బంధు పైసలను ఎగ్గొట్టిర్రు. ఇప్పటికి కూడా రైతు భరోసా పైసలు ఏ రైతు అకౌంట్లో వేయలేదు. ఒక కొంతమంది సన్నాసులు కాలువలను ఊడ్చిర్రు, ఆ పంటలను అజ్జేస్తున్నారు. అసలు పంట పొలాలకు నీళ్ళియక ఎండబెట్టింది మీ Congress పార్టీ. పంట కెనాళ్ళ నీళ్లు వారాల్సిన చోట కెనాళ్లను ఎడారిలాగా చేసి పెట్టింది మీ పార్టీ. ఇప్పుడు వచ్చి డ్రమ్ములల్లా నీళ్లు పోసి మోటార్లు ఆన్ చేసి కేసీఆర్ గారు సభ పెడుతున్నాడు అని తెలవంగానే అందులో నీళ్లు పోసి ఇగో నీళ్లు పోతున్న కెనాళ్లను మూసి మరీ సభలు పెట్టుకుంటాండ్రు అనేసి తప్పుడు తప్పుడు మాటలు చెప్తున్నారు. ఇగో నిన్న ఇగో ఈయన వచ్చి ఇగో ఈయన ఎవరో Kr Nagaraj అట, మరి ఇక్కడనే ఉన్నాడా ఎక్కడున్నాడా ఎలక్షన్లు అప్పుడు వచ్చి మరి ఈయన నియోజకవర్గంలో ప్రజలకు ఇవ్వాల్సిన కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఇవ్వకుండా ఆ ఇవ్వకుండా కళ్యాణ లక్ష్మి చెక్కులను ప్రజల దగ్గరికి పోయి ఎక్కడిస్తే మా మీదికి తిరగబడతారు అనే ఉద్దేశంతో ప్రజలల్లకు పోతలేడు. ఈ సభాస్థలికి వచ్చి ఇగో ఇట్లాంటి ఫేకు ఫేకు ముచ్చట్లు చెప్తున్నాడు. ఇది రైతులు కొయ్యాల్సిన పంట పొలాలను గుంజుకొని మరి వాళ్ళ సభ కోసము ఇట్లా చేస్తున్నారు అనేసి ఫేకు ప్రచారాలు చేస్తున్నారు. ఎన్ని ప్రచారాలు చేసినా బిడ్డ ఇరవై ఏడో తారీఖు రోజు ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తము సభాస్థలికి కదలబోతున్నారు. తెలంగాణ తీసుకొచ్చిన నాయకుణ్ణి చూడడానికి, తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడి మాటలు వినడానికి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, తెలంగాణకు మళ్ళా నీళ్లు తీసుకురావడానికి కేసీఆర్ గారు ఏ సలహాలు సూచనలు ఇస్తారో ఆ మాటలు అన్ని వినబోతారు. మీరెన్ని ఫేక్ ప్రచారాలు చేసినా, ఎన్ని బురద జల్లే ప్రయత్నాలు చేసినా అవన్నీ ఫాల్స్ అనేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మొత్తం అర్థమైంది. ఇక్కడికి ఎలకతుర్తికి రండి, అదే చింతలపల్లెల సభ జరుగుతుంది కదా, ప్రతి ఒక్క రైతు దగ్గరికి వచ్చి అడగండి, మీ సభ కోసము మీ పంటలను నిజంగానే గుంజుకున్నాడా కేసీఆర్ గారు అని అడగండి. మీ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అడగండి, మీ శాటిలైట్ ఛానళ్ళ ద్వారా అడగండి. మీకున్నారు కదా ఓ లక్షల మంది నాయకులు అది ఉన్నారు అని చెప్తున్నారు కదా, అందరు రార్రి Congress వాళ్ళు వచ్చి రైతులను అడుగుర్రి, ఎందుకు ఈ ఫేక్ ప్రచారాలు, ఎందుకు ఈ ఫేక్ మాటలు? ఇప్పటికైనా ఈ ముచ్చట్లను బంద్ చేసి ఆ మీరిచ్చిన హామీల మీద ప్రజల మీద దృష్టి పెట్టుర్రి.